దేవునికి ఎంత ప్రేమ ఉందయ్యా అంటే ఎంత ప్రేమ ఉన్నది అని ఎవరు కూడా కొలవలేనటువంటి ప్రేమ. ఆ ప్రేమ యొక్క లోతు, ఆ ప్రేమ యొక్క ఎత్తు, ఆ ప్రేమ యొక్క పొడవు ఎంతో ఇంతవరకు ఎవరు కూడా కొలవలేదు. అంత అత్యధికమైన ప్రేమతో ప్రభు మనలను ప్రేమించుచున్నాడు. ఆయనకున్నటువంటి అపారమైన ప్రేమను బట్టి నశించిపోతున్నటువంటి మనలను రక్షించటానికి పరలోకాన్ని విడిచిపెట్టి, పరలోకంలో సింహాసనాన్ని విడిచిపెట్టి, పరలోకములో ఉన్న దేవదూతలతో నిత్యము కొనియాడబడేటువంటి స్తుతించబడేటువంటి ఆ స్థితిని విడిచిపెట్టి మానవ స్వరూపంలోకి వచ్చి దాసుని పోలి మనుషుల యొక్క పోలికలో జన్మించి దాసుని యొక్క స్వరూపంలోకి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాను అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అంటే కేవలం ఆయన మన కొరకే ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారికి ముగ్గురంటే చాలా ఇష్టంగా కనబడుతున్నారు. ఒకటి ఎవరు అని చూస్తే, ఒకటి పాపులంటే దేవునికి బాగా ఇష్టం. రెండోదిగా మనం చూస్తే రోగులంటే ఇష్టం. మూడోదిగా మనం చూస్తే పేదవారంటే ఇష్టం. ఈ లోకములో ఉన్నటువంటి ప్రపంచ మానవాల్లో ఏ మనిషి అయినా సరే ఈ మూడు స్థితుల్లో ఖచ్చితంగా ఉంటారు. ఒకటి పాపులుగా ఉంటారు, రెండోది రోగులుగా ఉంటారు, మూడోది పేదవారిగా ఉంటారు. ఈ లోకములో ఒక పాపిని చూసి చాలామంది దగ్గరకు రానిరు. కానీ ఒక పాపి కళ్ళ ముందు కనబడినప్పుడు, లేకపోతే కళ్ళ ముందు కనబడినప్పుడు ఆ వ్యక్తిని దగ్గరకు రానిరు కానీ, దగ్గర కూర్చోబెట్టుకోరు కానీ, వారితో సహవాసం చేయటానికి ఇష్టపడరు. కానీ యేసుక్రీస్తు ప్రభువారైతే పాపిని దగ్గర చేర్చుకున్నాడు, పాపులతో కూర్చున్నాడు, పాపులతో భోజనం చేశాడు, పాపులతో సహవాసం చేశాడు. ఆ పాపిని ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడయ్యా అంటే ఆయన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించినట్లు మనం చూస్తున్నాం. రెండోదిగా మనం చూస్తే రోగులు. ఈ లోకంలో చాలామంది పాపిని ఎలాగో తీసివేస్తున్నారో రోగులను కూడా తీసివేసే వాళ్ళు ఉన్నారు. రోగముతో పడి ఉన్నటువంటి వ్యక్తులను కుటుంబాల్లో చూడని వారు ఎందరో ఉన్నారు. అలాగే రోగముతో పడిపోయినటువంటి ఒక బజారు మీదనో, ఒక రోడ్డు మీదనో, ఒక బస్ స్టాండింగ్లోనో ఎక్కడైనా సరే రోగాలతో పడిపోయిన వ్యక్తిని విడిచిపెట్టేస్తారు కానీ చాలామంది చూడలేరు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు రోగులను ఆయన ఎంతగా ప్రేమించాడో, ఇష్టపడ్డాడో మనం బైబిల్లో చూస్తున్నాం. ఈ లోకములో ఆయన జీవించినటువంటి కాలంలో రోగులపై ప్రత్యేకమైన దృష్టి ఉంచి ఎందరో రోగులని నోటు ద్వారా బాగు చేశాడు, చేతి ద్వారా బాగు చేశాడు, తన మహిమ ద్వారా ఆయన బాగు చేసినట్లుగా చూస్తుంటే రోగులపై యేసు ప్రభు వారికి ఎంత ప్రేమ ఉన్నదో ఒక్కసారి మనకు అర్థమవుతుంది. ఇక మూడోదిగా మనం చూస్తే పేదవారిపై యేసు ప్రభు వారికి ఉన్నటువంటి ఇంకొకటి ఏంటంటే పేదవారంటే ఆయనకి చాలా ఇష్టం. ఈ పేదవారు పేదవారంటే చాలా ఇష్టము. ఈ లోకంలో తినటానికి తిండి లేని వారు, కట్టుకోవటానికి బట్ట లేని వారు, ఉండటానికి ఇల్లు లేని వారు, దిక్కు మొక్కు లేని అనాథులటువంటి వారిని యేసు ప్రభువారు చాలా ప్రేమించినట్లు, వారిని దగ్గరగా చేర్చినట్లు, వారిని ఆదరించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. అదే చెప్పాడు బైబిల్లో, పేదవారిపై దేవుడు ప్రేమ చూపించినట్లు పేదవారిపై అందరూ కూడా ప్రేమ చూపించాలనే విషయాన్ని యేసు ప్రభువారు చాలా చక్కగా వివరించినట్లుగా మనం చూస్తున్నాం. కనుక మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది, ఆయన వచ్చాడు, పాపుల కొరకు వచ్చాడు, రోగుల కొరకు వచ్చాడు, పేదవారి కొరకు వచ్చినట్లుగా మనము చూస్తున్నాం. ఆయన రావటంలో ఒక పని ఏంటంటే నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి వచ్చాడు. నశించిపోతున్న వారు, ఈ లోకములో పాపము చేత నశించిపోతున్న వారందరినీ, ఎవరైతే ఈ లోకములో పాపము చేత నశించిపోతున్నారో, పాపము చేత శాపాలతో నశించిపోతున్నారో, పాపాన్ని బట్టి శిక్ష చేత నశించిపోతున్నారో, ఆ నశించిపోతున్న వారిని వెతికి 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 రక్షించుటకై.